నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఓవరాల్గా?
ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు వృశ్చిక రాశి వారు తెలియజేస్తూ, ఈ సంవత్సరం వీళ్ళకు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు ఉంది. అంటే ఇక్కడ రాజ్యపూజ అవమానాలు ఆదాయ వ్యయాలు చూస్తే ఆశాజనకంగా లేవు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళకు ఒక బెనిఫిట్ ఏంటంటే అర్ధాష్టమ శని వదిలేయడం చాలా మంచి శుభ విషయంగా చెప్పొచ్చు.
ఈ అర్ధాష్టమ శని వదిలేగానే మనం ఎలాంటి రిజల్ట్స్ చూడొచ్చు అంటారు వెంటనే కూడా?
అంటే పంచమ స్థానంలోకి శని ప్రవేశించారు. పంచమ స్థానంలోనే షష్టగ్రహ కూటమి వీళ్ళకి జరిగింది. పంచమం అంటే అదృష్టము, కులదేవత, సంతానము, అదేవిధంగా పూర్వజన్మ సుకృతము, ప్రేమాభిమానాలు, ఆకర్షణ, ఇష్టదేవత, ఇవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి ఈ పంచమ స్థానములోకి శని వెళ్ళినా కానీ అంత కంఫర్ట్గా లేడు, అదొకటి. చతుర్థ స్థానంలోకి రాహు రావడము, దశమ స్థానంలోకి కేతువు, అష్టమ స్థానంలోకి గురువు. అంటే దీర్ఘ సంచార గ్రహాలు వచ్చి అంత కంఫర్ట్ అయిన ప్లేస్లో లేవు. అర్ధాష్టమిని వదిలిందనే కానీ అది పంచమ స్థానంలోకి వెళ్ళి షష్టగ్రహ కూటమిలోకి కారణమైంది. అంటే పంచమంలో మానసికమైన గందరగోళం, మానసిక స్థానం. కాబట్టి వీళ్ళు ఎంతైనా కులదేవత ఆరాధన ఎంత ఎక్కువ చేస్తే అంత అంత బెటరు. విశేషంగా చేయాలి. కులదైవం కూడా పంచమ స్థానం వస్తుంది. వీరి యొక్క తాత స్థాయిలో ఎవరైనా ఉంటే వాళ్ళకి అరిష్టం అని చెప్పొచ్చు. అంటే తాతను కూడా పంచమ స్థానం తెలియజేస్తుంది. అదేవిధంగా వృత్తి వృత్తి అనే స్థానంలో కేతు ఉన్నాడు. కేతువుకి కర్మే లేదు, కర్మలేని గ్రహం కేతు, అందుకే వైరాగ్యం. కాబట్టి వృత్తిలో వీళ్ళకి మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఏది చేయాలో తెలియదు, ఏది చేసినా అనుకున్నంత ఫలితాలు రావు,
ఏ జాబ్ చేయాలో తెలియదు, ఉన్నది కూడా స్థిరత్వంగా ఉండదు అంటారు.
ఉండదు, ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే కేతు పదో ఇంట్లో ఉంటే, వృత్తి స్థానంలో కేతు ఉంటే అక్కడ వృత్తే ఉండదు.
మరి ఈ వృత్తి కొంచెం బలపడడానికి, అలాగే నిరుద్యోగులకు శుభవార్త రావడానికి ఇంకెంతకాలం పట్టొచ్చు అంటారు వీళ్ళకి?
వీళ్ళు ఎంతకాలమో వెయిట్ చేసేదానికన్నా ఈ కేతువుకు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్యారాధన విశేషంగా చేయాలి. తిరుచెందూరు సుబ్రహ్మణ్యారాధన వీళ్ళు చేయడం వల్ల వృత్తిలో ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్న వృత్తిలో కొనసాగేదానికి అవకాశాలు బలం పెరుగుతుంది. లేదు వీళ్ళకు అదే స్థాయిలో కొంచెం అటు ఇటుగా ఏదైనా వృత్తి సెట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల నాలుగవ ఇంట ఉన్న రాహువు శుభంగా మారుతాడు, పదవ ఇంటిన కేతువు శుభంగా మారుతాడు, అష్టమంలో ఉన్నటువంటి గురువు కూడా వీళ్ళకి అనుకూలంగా మారుతాడు. అంటే ఈ తిరుచెందూరు సుబ్రహ్మణ్య ఆరాధన ఎందుకు చెప్తున్నానంటే ఈ నాలుగు గ్రహాలకు ఆయన అధిష్టాన దేవత తిరుచెందూరులో మాత్రమే ఆ బలాన్ని ఇవ్వగలుగుతాడు. తక్కిన సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి, అన్ని పర్వతాలపైన ఉంటాయి. అక్కడ ఒక్కొక్క ఒక్కొక్క కోరిక మాత్రమే జరుగుతుంది. తిరుచెందూరులో మాత్రము రాహుకేతులు కుజ గురు గ్రహాలు యొక్క అనుకూలత పెరుగుతుంది. విశేషంగా చేసుకోవాలి వీళ్ళు.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది సంవత్సరం వీళ్ళకి?
ఆరోగ్యపరంగా తీసుకుంటే ఒక విధంగా వీళ్ళకు కొంచెం ఆశాజనకంగా అయితే ఏం లేదు. అటనే పూర్తిగా అనారోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉండదు. కాస్త అటు ఇటు అటు ఇటు అది పడేలేస్తూ ఉంటుంది.
ఇక మనీ ఫ్లో పరిస్థితి ఏంటంటారు గురుగారు ఈ ఓవరాల్ సంవత్సరంలో?
మనీ ఫ్లో పరిస్థితి తీసుకుంటే సాధారణంగా ఉంది. సాధారణంగా అంటే ధనకారకుడు, కుటుంబ స్థానాధిపతి, పంచమ స్థానాధిపతి గురువు అష్టమంలో పడ్డము, చతుర్థ స్థానంలో ఉండడము ఒకటి మైనస్ అయింది. అదేవిధంగా అదే పంచమ స్థానంలోకి అదృష్టమైన స్థానంలోకి శని భగవానుడు రావడము, అక్కడ షష్టగ్రహ కూటమి కట్టడము, అదృష్టంలో కన్ఫ్యూజన్స్ వచ్చాయన్నమాట. చతుర్థంలోకి రాహు వచ్చాడు. చతుర్థంలోకి రాహు వస్తే ఏమవుతుందంటే ఆయన చతుర్థ స్థానంలో సంబంధం లేని సమస్యలు ఇస్తాడు వాస్తవంగా.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి? అలాగే శత్రువుల నుంచి వీళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? శత్రు పీడ ఇలాంటివి ఏమన్నా?
వృశ్చిక రాశి వాళ్ళకు ఆరవ వేల నుంచి ఎటువంటి ఫలితం ఉండదండి. వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు సహజంగా ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారంటే వీళ్ళకి వీళ్ళే వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటారు.
వాళ్లకు పనికిరాని నిర్ణయాలు కావచ్చు, చెడు కలిగే నిర్ణయాలు కావచ్చు.
ఏదైనా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళకు మొదటి శత్రువు వీళ్ళే. కరెక్ట్గా తీసుకున్నా కానీ వీళ్ళకి వ్యతిరేకంగా ఫలితాలు వస్తుంటాయి. అది ఒక వృశ్చిక రాశి వాళ్ళకి మాత్రం జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి అంటే వీళ్ళు కామాఖ్య కాళిని ఆరాధించడం చాలా ఉత్తమం. ఎందుకంటే వృశ్చిక రాశి అనేది కాలపురుషునికి అష్టమ స్థానం. అష్టమ స్థానం అంటే జెనెటికల్ ఆర్గన్స్. కాబట్టి వీళ్ళకు ఆరవ స్థానంలో మేషరాశి ఉంది. మేషరాశిలో భరణి నక్షత్రం ఉంది. భరణి నక్షత్రానికి అధిదేవత కామాఖ్య కాళికాదేవి. వీళ్ళ రాశి నైసర్గికంగా అష్టమ స్థానం. మరి ఈ అష్టమ స్థానం అంటేనే జెనెటికల్ ఆర్గన్స్, మన ఇంట్లో బాత్రూమ్ అంటాం. అనురాధ నక్షత్రమే మన బాత్రూమ్ అంటే. అదే షష్టమ రాశిలో వీళ్ళకు భరణి నక్షత్రం ఉంది. ఆ భరణి నక్షత్రానికి అధిదేవత కామాఖ్య కాళి. ఆమె యొక్క ఆరాధన చేయడం వల్ల వీళ్ళకు ఆరోగ్య విషయాల్లో విశేషమైన బలం పెరుగుతుంది.
ఇక వ్యాపారస్తుల పరిస్థితి ఏంటంటారు? ఏ వ్యాపారం మీరు సూచిస్తారు ఈ రాశి వారికి?
ఈ రాశి వాళ్ళు కొత్తగా వ్యాపార ప్రయోగాలు చేయకపోవడం ఉత్తమం. ఓ సంవత్సరం రోజులు
ఉన్నదేమన్నా దాచుకుని ఒక రూపాయి అలా ఉంచుకోవడం,
ఆచితూచి ఖర్చు పెట్టడం చాలా ఉత్తమం. జాగ్రత్త అనేది వీళ్ళకు వీళ్ళని చాలా చాలా కాపాడుతుంది. చాలా విషయాల నుంచి నష్టం లేకుండా చేస్తుంది. ఎవరిని నమ్మి డబ్బులు పెట్టుబడులు పెట్టకపోవడం మరీ ఉత్తమం. ఎందుకంటే ఇప్పుడు గ్రహాలు దుందుడుకుగా ఏదో ఫలితాలు ఇచ్చే పరిస్థితులు లేవు. అవి సాధారణ ఫలితాలు ఇచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు వీళ్ళు అసాధారణ నిర్ణయాలు తీసుకోకూడదు. తీసుకోకపోవడం మంచిది. ఈ సంవత్సరం మనకు లీవు అనుకుంటే చాలు,
సో ఆ రిస్క్ ఫ్యాక్టర్ అనేది తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి.
ఇక విద్యార్థులు, ఉద్యోగస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండదు?
విద్యార్థులు తీసుకుంటే నాలుగవ స్థానంలో విద్యాస్థానంలో రాహు ఉన్నాడు. ఒక డిఫరెంట్ నాలెడ్జ్తో వీళ్ళు ఎగ్జామ్స్ రాస్తారు. విద్యాస్థానం కుటుంబం మరి ఇంకొక మరొక విద్యాస్థానం అయినటువంటి ద్వితీయ స్థానాన్ని గురువు చూస్తున్నాడు. అక్కడ విద్యార్థులకు మాత్రం అన్యాయం జరగదని చెప్పొచ్చు. చక్కగా వీళ్ళు పెట్టుకున్న ఎఫర్ట్కి ఇంకొకటి ఏంటంటే విద్యార్థులు ఈ నాలుగో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే ఒక సిండికేట్ అవుతారు పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ టైంలో. ఈ సిండికేట్ అయ్యేసి నాకు తెలియదు నీకు చెప్పు, నీకు తెలియదు నాకు చెప్పు అనేటువంటిది సిండికేట్ అయ్యి కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఈ రాహు వచ్చేకాడికి ఈ సిండికేట్ చేసే దాంట్లో మంచి నిష్ణాతుడు కాబట్టి విద్యాస్థానము నాలుగవ స్థానములో రాహు ఉండడం వల్ల అలా అండర్స్టాండింగ్స్తో వీళ్ళు విద్యలో మంచి, అంటే అదేం తప్పేం కాదు. ఇప్పుడు ఎదుటి అబ్బాయికి తెలియదని అది వాళ్ళ వాళ్ళ ఆ ఏజ్లో వాళ్ళకు ఉన్నటువంటి ఒక అండర్స్టాండింగ్, విభేదాలు పక్కన పెట్టి ఎగ్జామ్స్లో ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోవడం,
నాకు రాంది నువ్వు చూపించు, నీకు రాంది నేను చూపిస్తాను, ఇట్లాగా.
పరస్పరం ఉభయ కుశల లోపరి అనే విధంగా రాహు అటువంటి పరిస్థితిని ఇస్తాడు.
ఓకే. ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది, పేరు ప్రఖ్యాతుల పరంగా ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
సినీ రాజకీయ ప్రముఖులకు సినిమానికి సంబంధించినటువంటి గ్రహం రాహువే. రాహు సిల్వర్ స్క్రీన్, రాహువు చంద్రుడు శుక్రుడు. కాబట్టి
ఆయన అనుగ్రహం ఉంటేనే స్టార్స్ లాగా మారొచ్చు, లేదా రాజకీయంలో చక్రం తిప్పొచ్చు.
రాహు కనికట్టు గ్రహం. హిప్నాటిజము, మరి సినిమా రంగము, యూట్యూబ్ రంగము, ఇవంతా కూడా రాహువే. సినిమా రంగం అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించాలి. కాబట్టి ఈ కనికట్టు అలాంటిది యాక్టింగ్ అంటే క్రియేటివిటీ, దానికి రాహువే కారకుడు అవుతాడు. కెమెరాకి, సీసీ కెమెరాకి, ఇన్వెస్టిగేషన్కి, నటనకి, వీటన్నిటికీ రాహువే కారణం. కాబట్టి రాహు నాలుగో ఇంట్లో ఉన్నాడు. ఆ రంగ ఆ విభాగంలో వీళ్ళకు మంచి ఫలితాలే, సానుకూలమైన ఫలితాలే ఉంటాయి. రాహువు నాలుగో ఇంట్లో ఉంటాయి.
ఇక వివాహాల పరిస్థితి ఏంటి, అలాగే సొంత ఇంటి కల నెరవేరడానికి కొత్త సంవత్సరంలో ఎంతవరకు అవకాశాలు కనిపిస్తుంది?
సొంత ఇంటి కల నెరవేరుతుందండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, కంఫర్ట్గా ఉన్నాడు. సొంత ఇంటి కల నెరవేరినా కానీ వీళ్ళు మాత్రం తృప్తి పడరు,
ఇంటి ఇంకా ఏదన్నా బాగా ఖర్చు పెట్టున్న లోటుగా ఫీల్ అవుతుంది.
ఏదో లోటుగానే ఫీల్ అవుతారు. ఇప్పుడు ఇల్లు కట్టడం చాలా తక్కువ ఖర్చే, ఇంటి లోపల పెట్టే ఖర్చు అడుగు అడుగున లక్ష రూపాయలు ఖర్చు పెట్టచ్చు. అలా పెట్టాలనుకుంటారు, అప్పుడు వీళ్ళు పెట్టలేరు. నేను అనుకున్న విధంగా కట్టుకోలేకపోయాను అనేటువంటి అసంతృప్తి అయితే వీళ్ళకి కలుగుతుంది.
సో కాస్త వేచి ఏమన్నా కొంచెం ఆర్థిక స్థితి బలపడ్డాక ఇవన్నీ ప్రయత్నించడం బెటర్ అంట.
ఖచ్చితంగా అది మంచి సూచన. అలా ఆలోచించడం వల్ల వీళ్ళకు తొందరలో సంవత్సరం తర్వాత గురుబలము తొమ్మిదవ స్థానంలోకి వచ్చి రాశిని చూడడము, అంటే ధనకారకుడు. అప్పుడు వీళ్ళు మేము అనవసరంగా అప్పుడు తెలియకుండా ఎట్టంటే ఖర్చు పెట్టేశాము, ఇప్పుడు మేము కానీ ఆ డబ్బులు ఇంకో రకంగా ఖర్చు పెట్టినా బాగుండేది అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీళ్ళు ఆచితూచి వెళ్ళడం మంచిది గృహ నిర్మాణంలో కూడా.
ఓకే. ఇక సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా అంతా మంచి జరగడానికి మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి వీరి కోసం.
గురు దత్తాత్రేయ ఆరాధన, అదేవిధంగా సుబ్రహ్మణ్య ఆరాధన, అదేవిధంగా వరాహస్వామి ఆరాధన, ఈ మూడు విశేషంగా ఎంత ఎక్కువ చేస్తే అంత మంచి ఫలితాలు వీళ్ళు పొందొచ్చు.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.